డైలాగ్ డిక్షన్ గాని ప్రతిదీ అతని యాక్టింగ్ చాలా బాగుంటది. యాక్టింగ్ అయితే టెన్కి ఔట్ ఆఫ్ టెన్ ఇచ్చేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. Yeah!
Janhvi Kapoor.
Janhvi Kapoor screen space చాలా తక్కువ అండి, చాలా తక్కువ. సెకండ్ హాఫ్లో వస్తుంది ఒక సాంగ్ కోసం అండ్ ఒక త్రీ సీన్స్ ఉన్నాయండి, that's it.
అంటే సినిమా మొత్తంలో హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ అంటే లైక్ ఎలివేషన్ ఫైట్స్ బాగున్నాయి అంతే. ఈవెన్ డైలాగ్స్ కూడా I expected more, చాలా పెద్ద పెద్ద మంచి మంచివి గుర్తుండిపోయే డైలాగ్స్ అని. బట్ ఒకటే డైలాగ్ నచ్చింది నాకు, ఏంటంటే ఆ, devara ఆ, అడిగాడు అంటే చెప్పాడు అన్నట్టు, devara చెప్పాడు అని అంటే మోర్ దెన్ that అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది, అది నచ్చింది.
క్లైమాక్స్ బాగాలేదు అంటున్నారు, దానికి ఏమంటారు?
క్లైమాక్స్ బాగోకపోవడం కాదండి, ఆ ట్విస్ట్ బాగానే ఉంది. బట్ అది రివీల్ పార్ట్ టూలో ఎలా చేస్తారు అనేది ఆ, చూడాలి.
అంటే బాహుబలి కాపీ కొట్టారంటున్నారు.
కాదండి, అంటే లాస్ట్లో సీన్ని కట్టప్ప దాంతో కంపేర్ చేసి చేయొచ్చు కానీ కాని కాదు.
అంటే జాన్వీ కపూర్ ని హీరోయిన్ గా ఎందుకు పెట్టారంటున్నారు అన్న?
ఒక పార్టీ క్లోజ్ చేయాలని అన్నారు చాలా మంది, అది ఎంతవరకు నిజం?
అంటే లేదండి, ఇప్పుడు పార్ట్ టూ అనేది కొన్నిసార్లు ఏంటవుతుంది అంటే పార్ట్ వన్ యావరేజ్ ఉంటుంది, పార్ట్ టూ చాలా బాగుంటుంది. ఆ, దానికైతే మ్యాటర్ అయితే ఉందని నేను ఫీల్ అవుతున్నాను. Yeah. మీరు ఏదో
అంటే ఆ జాన్వీ కపూర్ ని అసలు హీరోయిన్ గా ఎందుకు పెట్టారు? ఒక సాంగ్ కోసమే పెట్టారు, అసలు ఎందుకు పెట్టారు అంత పెద్ద హీరోయిన్ అంటున్నారు?
అంటే లైక్ మార్కెట్ కోసం పెట్టుండొచ్చు, బట్ అందులో ఎవరిని పెట్టినా పర్వాలేదు అనిపించింది.
టెన్ మినిట్స్ కింద లేదంటున్నారు సినిమాలో ఆవిడ.
అంతే అండి, టెన్ మినిట్స్ ఉంది అంతే, స్క్రీన్ స్పేస్ అంతే. ఎన్టీఆర్ యాక్టింగ్ ఎప్పుడు ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది, ఇందులో కూడా అలా బాగుంటుంది.
బ్లాక్ బస్టర్ హిట్ యావరేజ్?
యావరేజ్. ఆ? ఆ చేప బా ఆ చేపలు పట్టడం బాగా చూపించారు, ఎలాంటి చేపను ఎలా చంపాలని. ఇక్కడ చేప అంటే పిల్లల్ని ఎలా చంపాలని చెప్పి, చిన్న చేపలు పెద్ద చేపలు, చేపలు బట్టి టైం బట్టి ఎలా చంపాలో చెప్పారు. Yeah.
Saif Ali Khan గారి క్యారెక్టర్ ఇద్దరు విలన్ ఎన్టీఆర్ వర్సెస్
సైఫ్ అలీ గారు అయితే ఇంకా పీక్స్ అది ఆయననే మొత్తం ఫస్ట్ హాఫ్ లో ఎన్టీఆర్ ఇంకా ఆయన డామినేట్ చేస్తాడు, సెకండ్ లో మొత్తం ఎన్టీఆర్ డామినేట్ చేస్తాడు.
ఓవరాల్ గా ఏం చెప్తారంటే ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు మొత్తం మాస్ యాక్షన్.
యూత్ కి ఇంకా పీక్స్ ఎవరికైతే హైప్ కావాలో పీక్స్ పిక్చర్
అంటే రాజమౌళి గారి సినిమా తర్వాత ఎవరికైనా ఫ్లాప్ వస్తుందా?
కొత్త
ఇది కొత్త రికార్డా?
రాజమౌళి కర్స్ బ్రేక్ అవుతుంది.
ఓవరాల్ హైలైట్స్ ఏమున్నాయి మూవీలో?
క్లైమాక్స్ క్లైమాక్స్
క్లైమాక్స్ బాగుంది, ట్విస్ట్ బాగుంది,
ప్రతి ఫైట్ హైలైట్ భయ్యా.
ఓకే,
సినిమాటోగ్రఫీ మస్తు బాగుంది.
ఓకే, thank you. B G M ఎలా అనిపించింది?
బీజిఎం కరెక్ట్ స్పాట్లో ఇచ్చారు,
తగ్గేదే లేదు.
కరెక్ట్ స్పాట్లో ఇచ్చారు.
Okay, thank you.
భయ్యా సెకండ్ హాఫ్ లాగ్ అంటున్నారు. లేదు పర్లేదు, బాగుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం సూపర్.
కెమిస్ట్రీ బాగుందన్న, కాకపోతే జస్ట్ ఒక క్యామియో రోల్ లెక్కనే ఉంది కదా, ఏం లేదు. జాన్వీ కపూర్ ఉన్నంతసేపు మనకు ఆ ప- ఏ ఆ పాట పేరు చుట్టుమల్లె సాంగ్, అది మాత్రం పెద్ద స్క్రీన్ మీద అదిరిపోయింది.
హైలైట్స్ అంటే నీకు ప్లస్ ఏమనిపించినాయి highlights?
Devara Devara character mass rampage.
B G M
B G M as is Anirudh అంటే ఇక చెప్పొచ్చు, అదిరిపోయింది.
Out of five rating ఎంత ఇస్తావు బ్రో?
ఫోర్ అన్న.
అసలు సైకో సూపర్, ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. అంతా కొట్టేశాడు.
బాలీవుడ్ అని అనిపించింది అసలు? జాన్వీ కపూర్ ఎట్లా అనిపించింది?
ఆ, జాన్వీ చాలా బాగుంది.
అంటే ఎక్కువసేపు చూపించలేదంట కదా?
అంటే ఫస్ట్ హాఫ్ అంతా జాన్వీ ఉండదు. అంటే ఫస్ట్ హాఫ్ చాలా స్టోరీ లెవెల్ బాగుంటుంది. అసలు దేవరా మైండ్ పోగొడతాడు ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్ లో హీరోయిన్ ఎంటర్ అవుతుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?